రాష్ట్ర ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని జేఏసీఅధ్యక్షులు మారం జగదీశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు గోదావరిఖని ఎన్టీపీసీలోని టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు బొంకూరి శంకర్ ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో రాష్ట్ర ఉద్యోగ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్ హాజరై మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించిన పలు పెండింగ్ సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించట్లేదని, వీఆర్ఓ అంగన్వాడీలపై పని భారం అధికమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపిఎస్ పెన్షన్ రద్దు చేయాలని అన్నారు. దసరాలోపు పెండింగ్లో ఉన్న డీఏ వెంటనే ప్రకటించాలని రేవంత్ రెడ్డి సర్కార్ను డిమాండ్ చేశారు. తర్వాత మారం శంకర్కి సన్మానం చేశారు.
గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని కోరినాం. మరి ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. మా ఉద్యోగుల సమస్యలను ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిన రూపంగా మరి మేనిఫెస్టోలో పెట్టిన అన్నీ అమలు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారిని కోరడం ఏమంటే, మా ఉద్యోగులకు చాలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి. దాదాపు రెండు సంవత్సరాల పెండింగ్ బిల్స్ ఉన్నాయి. చాలా మట్టుకు ఇలా పెండింగ్ బిల్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆర్థికమైన సమస్యలు, ఆర్థిక పరంగాని సమస్యలు చాలా ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి. ఇలా టీచర్లకు ఏకీకృత సర్వీస్ రూల్ను అమలు చేసే కార్యక్రమం కూడా ఉన్నది. అలా ఇలా అంగన్వాడీలో కూడా మేనిఫెస్టో పెట్టినట్టు పద్దెనిమిది వేలు చేస్తానా ప్రభుత్వాన్ని, అది కూడా చాలా డిమాండ్ ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం, మా గొంతమ్మ కోరికలు కాదు, గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తారు. మీరు తీసుకుపోయిన పథకాలను ప్రజలకు చేర్చి మీ ఈ రాష్ట్రంలో మంచి రాష్ట్రంగా అభివృద్ధి చేయడానికి ఉద్యోగుల పాత్ర కీలకంగా ఉంటుంది. మరి ఆ ప్రభుత్వంలో అప్పుడు వాళ్ళు విస్మరించి చాలా మట్టుకు ఉద్యోగుల పెండింగ్ బిల్స్ అయిన డిఏలు ఉండడం జరిగింది చూసినాం. మరి మీకు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉద్యోగులు మీకు కావాలి, కొత్త ప్రభుత్వం కావాలి, మా సమస్యలు పరిష్కారం అవుతాయి, మాకు డిఏలు వస్తాయి, పిఆర్స్ వస్తాయి అని మీ ప్రభుత్వానికి అలా మనం మన ప్రభుత్వాన్ని అలా ఎన్నుకోవడం జరిగింది. కొంతమంది అంటారు గతంలో ఇట్లున్నారు ఉద్యోగులు, ఇప్పుడు ఇట్లా ఉన్నారు అంటే, ఎప్పుడైనా ప్రభుత్వాలు మారినా ఉద్యోగులు మారరు, ఉద్యోగ సంఘాలు మారాయి. మాది ఒకటే నినాదం, మా ఉద్యోగుల హక్కులను సాధించుకోవడానికి ఇలా సంఘాలు ఉంటాయి. రెండు పెట్టేసి ఆరు జోన్లు అని చెప్పాం. కానీ అప్పుడు ప్రభుత్వం పెడచెవిన పెట్టేసి ఇష్టమైన రీతిలో ఇలా జోనల్ వ్యవస్థ రావడమే ఇలా ఈ మూడు వందల పదిహేడు జీవో చాలామంది ఉద్యోగులకు ఆగ్రహానికి గురైనది. మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, అన్ని సమస్యలు ఆర్థికపరమైనవే కావు, ఆర్థిక పరమైన కానీ ఉన్నాయి. ఇవాళ వీఆర్ఓలను ఐదు వేల వీఆర్ఓలను విలీనం చేసి ఐదు వేల వీఆర్ఓల పోస్టులు ఇలా అబాలిష్ అయిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. ఈ ఐదు వేల మంది వివిధ డిపార్ట్మెంట్లో పోయి ఇలా కంపాషనేట్ అపాయింట్మెంట్ రాకపోవడానికి కారణం కూడా అదే ఐదు వేల మంది రావడం, చాలామంది ప్రమోషన్ రావడం జరుగుతుంది.
జిల్లా పరిషత్తులో టీచర్లు చనిపోతే అక్కడ ఉన్న జూనియర్ అసిస్టెంట్ అటెండర్ ఇవ్వాలి. చాలామంది పిల్లలు గ్రాడ్యుయేట్ చేసుకున్నారు, వాళ్ళకి ఇద్దామంటే టీచర్ కుటుంబాలు ఇస్తే జిల్లా పరిషత్లో జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ తక్కువ ఉంటాయి. కానీ గత ప్రభుత్వంలో అప్పుడు సూపర్ మెమరీ పోస్టులు ఇచ్చింది, అన్నిటికి ఇచ్చి కొన్ని జిల్లా పరిషత్లో కొన్ని జిల్లాల్లో వాళ్ళకి ఇచ్చిర్రు, ఇలా అపాయింట్మెంట్ చేసిర్రు. ఈ కొన్ని జిల్లాల్లో ఇలా లేదు. అది కూడా గవర్నర్ మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఫైల్ కూడా ఉన్నది. చాలా సమస్యలు చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, గవర్నర్ రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం మాకున్నది, మాకు ఓపిక పట్టే గుణం ఉన్నది. ఇలా పది నెలలు అయితే కనీసం పిలిచి మనం మాట్లాడి మా సమస్యలు ఏమో మీరు మాకు మా సమస్యలు మీకు చెప్తాం, మీకు చేతనే కొన్ని చెయ్యండి, చేతగాని ఎందుకు చేస్తలేవో చెప్పండి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులుగా మేము ప్రజలలో ఒక భాగమే, మా కుటుంబాలకు కూడా ఓట్లు ఉంటాయి, మాకు కూడా ఆర్థిక భారంగా ఇలా దసరా పండుగ వస్తుంది. చాలామంది ఉద్యోగులు ఎప్పుడు నన్ను అడగడం జరుగుతుంది, అన్నా దసరా పండుగ వస్తుంది, ఒకరోజు బేసిక్ పే ఇచ్చినాం, దాదాపు ఒక్కొక్కరికి రెండు వేలు మూడు వేలు ఇలా కట్ అయింది, మరి పండగ పూట నాకు రెండు డిఎల్ ఇస్తే నాకు కూడా ఆర్థిక భారంగా ఉంటుంది, చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా అన్ని బట్టలు గిట్టలు కొనాలి, ఇది పెద్ద పండగ అని చాలా సందర్భం అడిగిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను. ప్రభుత్వానికి మేము కూడా సహకారంగా ఉంటాం, మీరు కూడా ప్రభుత్వం కూడా ఉద్యోగులకు సహకారం ఉండాలి.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ముజీబ్ దార శ్రీనివాస్ రెడ్డి, సందీప్ రావు, ఈదుల ప్రవీణ్ కుమార్, చంద్రశేఖర్, లక్ష్మణరావు, కేపీ రాజ్ కుమార్, స్వర్ణలత, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.